తెలంగాణ అంటే పోరాటాల గడ్డగానే మారిపోయింది.
అవును
ఎక్కడ చూసినా ప్రతి చిన్న విషయానికి కూడా పోరాటం, నిరసనలు, ప్రొటెస్ట్లు ఇవే ఇవే నడుస్తున్నాయి.
అవును
అంటే ప్రభుత్వం ఏం చేసినా ప్రజలకు తప్పే అనిపిస్తుంది అని చెప్పేసి ఇటు ప్రభుత్వాలు ప్రశ్నిస్తున్నాయి.
అవును. ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వాలు ప్రజల మేలు కోసం పనిచేయాలి, ప్రజల అవసరాల కోసం పనిచేయాలి. ఇందాక
సో ఇప్పటి వరకు వచ్చిన ప్రభుత్వాలు ఏ ప్రజల అవసరాల కోసం పనిచేయట్లేదు అంటారా?
పనిచేస్తే ఉద్యమాలు ఎందుకు జరుగుతాయండి? ప్రజలకి ఏం ఏం అవసరం అండి? రోడ్ల మీదకి ఎక్కి ఉద్యమాలు చేసి వాళ్ళ జీవితాలను ఆరబోయవలసిన అవసరం ఏందండి? కోర్టులు కేసులు ఎందుకండి? వాళ్ళకు కూడా ఒక జీవితం ఉంటుంది కదా, ఆ జీవితాన్ని వాళ్ళు అనుభవించాలనే చూస్తారు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు వాళ్ళ జీవితాలకు, వాళ్ళ ఆకాంక్షలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. వ్యతిరేకంగా పనిచేయడం వల్లనే ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి రావడం జరుగుతుంది.
తెలంగాణ సెపరేట్ అయిన దగ్గర నుంచి ప్రభుత్వంలోకి వచ్చిన ఏ పార్టీ కూడా మీకు ఏం చేయలేదు, తెలంగాణ ప్రజలకు ఏం చేయలేదు. అందుకే అప్పటి నుంచి పోరాటాలు అనేవి నడుస్తున్నాయి అంటారు.
అవునండి, తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకైతే ఏం ఒరగలేదు, ఎవరేం చేయలేదు వాస్తవాన్ని.
బీఆర్ఎస్ ఉన్న
టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు చట్ట పరిధి మేరకు పనిచేసింది. వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో పార్లమెంటు ముందు బీసీల యొక్క కులగణన చేసి బిల్లు పెట్టడం జరిగింది. కానీ అది ఆమోదించవలసినటువంటి అధికారం పార్లమెంటుకు మాత్రమే ఉంది. ఆ పార్లమెంట్లో వాళ్ళు పెండింగ్లో పెట్టడం వల్ల ఎలాగైనా సరే స్థానిక సంస్థ ఎలక్షన్స్ నిర్వహించాలి, జనరల్ ఎలక్షన్ కూడా నిర్వహించాలనే ఉద్దేశంతోనే పాత రిజర్వేషన్ పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతి ప్రకారం వాళ్ళు చేయడం జరిగింది.